శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వార్ల ఇరవై ఏడవ జ్యోతి నగర సంకీర్తన వైభవంగా జరిగింది. మాల ధరించిన భక్తులు పెద్ద సంఖ్యలో నగర సంకీర్తనలో పాల్గొన్నారు.
tenali మారిస్పేటలోని దత్తసాయి మందిరం వద్ద నుండి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామివార్ల ఇరవై ఏడవ జ్యోతి నగర సంకీర్తన శనివారం వైభవంగా ప్రారంభమైంది. గురుస్వామి మన్నెం జోగేశ్వరరావు నేతృత్వంలో దీక్ష ధరించిన స్వాములు సంకీర్తనలో పాల్గొన్నారు. తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామివార్ల చిత్రపటాలతో ఊరేగింపు జరిపారు. పెనుగంచిప్రోలులో స్వామి అమ్మవార్లను దర్శించుకోనున్నట్లు భక్తులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి పుట్టింటి సభ్యులతో పాటు పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ప్రధాన అర్చకులు, tenali పట్టణ పరిసర ప్రాంత అమ్మవారి దీక్షా స్వాములు పాల్గొన్నారు.
మేము మాఘమాసం శుద్ధ పౌర్ణాన్ని ముందు నలభై రోజుల ముందు దీక్ష తీసుకొని నలభై రోజులు కఠోరమైన దీక్ష చేసి ఫిబ్రవరి పదకొండు మాఘమాసం పద పన్నెండో తారీఖు పదకొండో తారీఖు అయితే పదో తారీఖు మేము తిరుముళ్ళు కట్టుకొని పెనుగంచిప్రోలు యాత్ర కొనసాగించుకొని ఆ రోజు అక్కడ కళ్యాణంలో పాల్గొని మాల విరమణ చేస్తాం. ఊరు ఊరు మా గురుస్వాముల ఆధ్వర్యంలో నలభై రోజులకు గాను ఇరవై ఐదు జ్యోతి కార్యక్రమాలు ఇలా ఊరు ఊరు చేసుకుంటాము. ఇది పదిహేనో జ్యోతి, ఇంకా పదకొండు జ్యోతులు తీయాల్సినవి ఉన్నాయి. ఇంకా పన్నెండు రోజులు పద్నాలుగు రోజులు టైం ఉంది. ఈలోపు ఆ జ్యోతులు కూడా కార్యక్రమం బిగిన్ చేసుకొని పదకొండో తారీఖు తిరుమలలు కట్టుకొని ప పదో తారీఖు తిరుమలలు కట్టుకొని పదకొండో తారీఖు పెనుగంచిప్రోలు వెళ్ళి అక్కడ కళ్యాణ మహోత్సవంలో తిలకించి అందరూ గురుస్వామి సంక్షేమ సమక్షాన తిరుమళ్ళు అమ్మ సమర్పించి మాలా విరమణ చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం.